Audio Jungle.
అది మన పులివెందుల్లో అయితే సరిపోతుంది తప్పుడు, ఈ ఈ రాష్ట్రంలో సరిపోతుంది. అది ఇప్పుడు కొత్త బంధుత్వం ఏర్పడింది, అది రోజంతా అట్లా అట్లా ఉంది. అది నేను నేను మనవి చేస్తున్నా. చాలామంది చెప్తా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ నుంచి తిరోగమనం పట్టాడు. ఏం చెప్పారు అప్పుడు? బాబు నీకు తప్పకుండా స్పెషల్ స్టేటస్ ఇస్తామనేటువంటి మాట ఆయన ఎదురుగా కాదు, నా ఎదురు కాదు, వెంకటేశ్వర సాక్షిగా చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ ఆయనకు ద్రోహం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు సార్? మా పైన కాదు ఇది, మీ పైన కక్ష, ద్వేషం, మీ మీ చతురతను అతను భయపడుతున్నాడు. దాన్ని మీరే తక్కువైన వాళ్ళా? లాస్ట్ టైం బీజేపీ అదే మన వాజ్పేయి గారు ఉన్నప్పుడు చక్రం తిప్పినారు కదా, అది అతనికి ఉన్నటువంటి భయం. నేను మీకు ఇది ఎన్ని మార్లు చెప్పింటా, లేదు లేదు దివాకర్ రెడ్డి అంటే ఏది లేదు, ఆ పరిస్థితులు అట్లా వస్తున్నాయి. మీరేమంటారు? మాట్లాడితే నేను ఇక్కడే ఉంటా ఇక్కడే ఉంటా అంటారు మీరు. ఏంది సార్ నాకు అర్థం కాదు, పదహైదేళ్ళు ముఖ్యమంత్రి చేశారు, ఇంకా చాలదా మీకు? ఇంకా ఆశ ఉందా? ఈ పైన పైన వద్దు, ఇక రావాలా, మీరు పైకి రావాలా? ఈ దేశాన్ని ప్రధానమంత్రి అయితే ఆశించి మేము సంతోషించే వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. నేను ఇంకో మాట చెప్తా, నేను ఇంకో మాట చెప్తా, ప్రతోడు కుటుంబ పాలన అనేవాడే. నాకైతే అర్థం కాదండి కుటుంబం పాలన ఇట్లా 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 చెమటోడ్చి మీ కుటుంబంలో వచ్చిన సంక్షోభాన్ని సర్దిద్దుకొని మీ స్వశక్తితో మీరు కష్టపడి దాన్ని ఇట్లా ఇట్లా అని ఈ పార్టీని అభివృద్ధి చేశారు. ఇది ఇది మీ సొంత పార్టీ, ఇది మీ ఆస్తి, దీంట్లో ఎవరికి సందేహం లేదు. రేపు లోకేష్ ముఖ్యమంత్రి అయితే ఏం సార్ నాకు అర్థం కాదు. Why not? Is he not capable? Did anybody test that? Did anybody says that is not? కాబట్టి అది కాదు, రాజకీయాలలో ఏ కులం వాడైనా ఏ మతస్థుడైనా శక్తిని ముందుకు పోవాలి, వాడిని పికప్ చేసుకుంటారు. మరి నేను సంపాదించిన ఆస్తి అంతా నా కొడుకు పవన్కి ఇయ్యనా? ఇక్కడ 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 జయదేవ్ ఉన్నాడు, జయదేవ్ వాళ్ళకి ఎంత ఆస్తి, కోకొల్లల ఆస్తి, అది జయదేవ్ తప్పక ఎవరికైనా పోతుందా? నో నో, ఇది మీ సొంత ఆస్తి. There is no doubt, one day or other day you have to hand over that property, that is Telugu Desam, to Mister Lokesh. నేను ఇంకో మాట కూడా చెప్తా, ప్రతి ఒక్కడు దానమే దానప్పగాడు కూడా మాట్లాడతాడు, రెండు ఎకరాలు రెండు ఎకరాలు. నీ అబ్బా మీకు అందరికి ఎత్తున్నది బాయ్.
లోకేష్, I'm sorry Lokesh కాదు, జగన్, మీ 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 నాయకు మీ నాయకు పర్వాలే, మీ తాతకు ఎంత ఉన్నది ఆస్తి? ఆయనకు రెండు ఎకరాలే. అంబానీ ఇవాళ ఈ దేశంలోనే ఈ ప్రపంచంలోనే one of the richest man. ఆయన ఏం పని చేశాడు? ఆయన పెట్రోల్ బంకులో పెట్రోల్ పోస్తాడు. నాకు పెట్రోల్ బంక్ ఉంది, నేను పదివేల రూపాయలు ఇస్తాను జీతం. ఆ రోజు ఆయనకు పదివేలు కూడా లేదు. ఇవాళ ఎట్లా అయినాడు? అదృష్టం, కృషి, పట్టుదల, ఈ మూడు ఎట్లా బుద్ధి పుట్టి పుట్టిందో పుట్టింది ఆ హెరిటేజ్ అనేది అన్ని ఒక పాలదాన్ని. మామూలుగా అయితే ఏం పాలమ్మా అనుకుంటాడు, ఓయమ్మా ఓయమ్మా, ఆ పాలు ఈరోజు మూడు వేల కోట్లు దాటిందని అన్నారు. నేను నేను చెప్తున్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రూపాయి సంపాదించాల్సిన అవసరం లేదు కుటుంబానికి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.